Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు పట్టణంలోని పీపుల్స్ డిగ్రీ కళాశాలలో నేడు LNR యువసేన ఆధ్వర్యంలో ప్రముఖ అభయ ఫౌండేషన్ సౌభాగ్యంతో యువకులకు మరియు విద్యార్థులకు మెగా మోటివేషన్ సదస్సు కొనసాగింది.
అమ్మ చెప్పండి. Yes or no?
ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులు మరియు వక్త అభయ ఫౌండేషన్ చైర్మన్ బాలచంద్ర ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన యువకులు, విద్యార్థులను ఉద్దేశిస్తూ మాట్లాడుతూ, విద్యార్థులు చదువుతో పాటు ప్రత్యేకమైన కమ్యూనికేషన్ స్కిల్స్ పెంపొందించుకున్నప్పుడే ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదించవచ్చని అన్నారు. మంచి నైపుణ్యం గల యువతను తీర్చిదిద్దేందుకు తమ అభయ సంస్థ ద్వారా ఒక నెల రోజుల పాటు ఉచితంగా వారికి భోజన వసతులు ఏర్పాటు చేసి శిక్షణ ఇవ్వడంతో పాటు వారికి ప్లేస్మెంట్ను కూడా ఇవ్వనున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో LNR యువసేన అధ్యక్షులు లొంక నరసింహులు, పీపుల్స్ డిగ్రీ కళాశాల యాజమాన్యం ఉత్తమ్ చంద్, దారాసింగ్ మరియు వివిధ కళాశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
The former minister వాళ్ళ అబ్బాయి దేశ్, ఆయన పేరేంటి? రమేష్ మహారాజా. రమేష్ మహారాజ్ ఆయనకు ఎంత కొడుకున్నాడు మళ్ళీ నాకు.
కొట్లాడతా. చెప్పండి, ఎక్కడ ఆపాను? బీదవాడిగా పుడితే తప్పు మీది కాదు, బీదవాడిగా చస్తే మాత్రం తప్పు మీదేనా? ఆలోచించండి. బీదవాడిగా చావకూడదంటే ఏం చేయాలి మనం ఈరోజు? చెప్పండి రా. ఒక ఐదు ప్రశ్న ఐదు ప్రశ్నల సమాధానాలు. బీదవాడిగా చావకూడదంటే ఇప్పుడు నువ్వేం చేస్తావు? ఇప్పుడే చెప్పాను, మనకి మాట్లాడటం రాకపోతే ప్రయోజనం లేదురా. ఈ కాలేజీలో చదువుకుంటూ ఈ కాలేజీ బీదవాడిగా చావకూడదంటే ధైర్యంగా లేచి నిల్చోవడం స్టార్ట్ చేయండి ఫస్ట్. మొదటి మొదటి సోపానం పదివేల అడుగులైనా సరే ఒక్కడుగుతోనే ప్రారంభమవుతుంది. పదివేల కిలోమీటర్ల ప్రయాణమైనా ఒక్కడుగుతో ప్రారంభమైనట్టుగా జీవితంలో బాగుపడాలనే ప్రయాణం భయము వదిలేస్తే మొదలవుతుంది అని తెలుసుకోండి. ఆ పాప మొదలు పెట్టింది. Big clap to her. చెప్పినా నువ్వు బీదవాడిగా చావకూడదంటే నువ్వేం చేయాలి ఇప్పుడు? నువ్వే త్వరగా రా, ఏం రా ముసలోళ్ళలాగా మాట్లాడతావు? అమ్మా ఇప్పుడేం చేయాలిరా? కష్టాలను ఎదుర్కోవాలి, అది ఆల్రెడీ చేస్తున్నావుగా. ఇప్పుడు నువ్వేం చెయ్యాలి? ఎవరు చెప్తారా? ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఏం చేయాలి పిల్లలు? అమ్మా అమ్మా విశ్వాసం, ఆత్మవిశ్వాసంతో ఉండాలి. Very good. ఇంకా సం- సంకల్పం సంకల్పం బాగుంది, వెరీ గుడ్, బాగుంది. ఇంకా నేను చెప్పనా, బీదవాడిగా చావకూడదంటే ఇప్పుడు చేయాల్సింది ఏంటి సార్? బాగా చదివి సావాలి అది చెప్పని ఎవడు సంకల్పం గిల్పం ఏందో కర్మ. ఏంటది? గట్టిగా. రెండు, రాయాలి. రైటింగ్ ఉందా? అరే మీకు రైటింగ్లో వందకి జీరో మార్కులు ఇవ్వాలి. ఎందుకు తెలుసా? వచ్చింది కాలేజీకి, బుక్కులు తీసుకొచ్చారు, పెన్నులు ఉన్నాయి, చదువు వస్తుంది, కానీ రాసేవాడు ఒక్కడు ఉన్నాడు రా ఇక్కడ? ఒక్కడు చూపించండి రా, వెయ్యి రూపాయలు ఇస్తా, వెయ్యి రూపాయలు ఇస్తా. ఇక్కడ ఏదో జరగబోతోంది కార్యక్రమము, నేను బుక్లో ఏదైనా రాసుకుంటాను కొన్ని పాయింట్లు అని ఎవడన్నా రాశాడా? దీన్ని బట్టి ఏమర్థమైంది? పరీక్షల్లో మాత్రమే పెన్ను తీస్తున్నాం, పరీక్షల్లో మాత్రమే రాయడం మొదలు పెడుతున్నాం. అప్పుడు ఎందుకు వస్తారే మార్కులు? అనుక్షణము నేర్చుకోవాలి, అనుక్షణము రాయాలి, అనుక్షణం బుక్కు తీయాలి అనే కాన్సెప్ట్ ఎందుకు అర్థం కావట్లేదు మనకి? ఇప్పుడు వెంటనే వాడు పెన్ను తీశాడు, క్వశ్చనే లేదు రోయ్. మొదటిది గట్టిగా, రెండు, మూడు తినాలా, వినాలి. దీనికి నూటికి నూరు పాటలు వస్తాయట. సూపర్. మీరు వింటున్నారో లేదో నాకు తెలియదుగా, చెవులు అప్పగించి అని చూస్తుంటారు, ఏదో వింటామని. వినాలి. నాలుగు, ఇది అట్టర్ ఫెయిల్యూర్ రా, అట్టర్ ఫెయిల్యూర్. మందలో గొర్రెల్లాగా అరవడం కాదు మాట్లాడడం అంటే, ధైర్యంగా లేచి నిలబడగలగాలి. ఒక టాపిక్ ఇచ్చినా, ఒక అంశం ఇచ్చినా, ఒక ప్రశ్న ఇచ్చినా సమాధానం చెప్పగల సత్తా, దమ్ము, స్థైర్యము, ధైర్యము మీకు ఉన్నప్పుడు మీరు కమ్యూనికేషన్. ఈ నాలుగు కలిపి ఏమంటారు? ఈ నాలుగింటిని చదవడం, రాయడం, మాట్లాడడం, వినడం, ఈ నాలుగింటిని ఏమంటారు? ఏమా ఇది కూడా తెలీదు మనకి. ఏం చేయాలరా బాబోయ్? ఈ నాలుగింటిని కలిపి కమ్యూనికేషన్ స్కిల్స్ అంటారు. ఈ కమ్యూని మీకు చదువు రాకపోయినా పర్వాలేదు, కానీ కమ్యూనికేషన్ స్కిల్ ఉంటే ఏదో ఒక జాబ్ వచ్చేస్తుంది, ఏదో ఒక జాబ్ వచ్చేస్తుంది. కానీ మాట్లాడడం రాదు, చెప్పడం రాదు, రాయడం రాదు, వినడం రాదు, ఇక చదవడం అసలు రాదు. మరి ఎక్కడ మీరందరూ డిగ్రీలు, డిగ్రీ క్వాలిఫికేషన్స్ తీసుకున్న భిక్షాటనం చేసుకునే వాళ్ళుగా మారతారు తప్ప రక్షణ దక్షత కలిగినటువంటి దీక్ష దక్షులుగా కాలేరురా.
బాగుపడాలా? బెంగళూరులో ఉండేవాళ్ళు మాత్రమే బాగుపడాలా? తాండూరులో ఉండే పిల్లలు బొండలు కొట్టుకుని బతకాలా? చెప్పండిరా, ఏం ప్రయోజనం రా చెప్పండిరా. ఎందుకు వస్తున్నామో తెలీదు. మన కథ రేపు కా పది కాలాల పాటు గుర్తు చేసుకోవాలంటే ఈరోజు మనం చేయాల్సింది ఏమిటి? వన్స్ అపాన్ ఎ టైం, పూర్వము అలాంటి వాడు ఉండేవాడు అని చెప్పుకోవాలంటే ఈరోజు ఏం చేయాలి? చదవాలి, రాయాలి, మాట్లాడాలి, వినాలి. ఇది రెండో విశేషం చెప్తున్నాను. నేను ఇప్పుడు ఎన్నో రకరకాల విషయాలని నేను ఊరికే మాట్లాడేవాడిని కాదు నాన్న. వచ్చాను అంటే మళ్ళీ పది కాలాల పాటు గుర్తుండిపోవాలి. నేను తిడుతున్నాను, కఠినంగా మాట్లాడుతున్నాను అని ఏమన్నా మీకు ఏమైనా బాధ కలుగుతుందా? I love you Raja. Yes sir no? Your all my children రా. మీ అమ్మ నాన్నకంటే వయసు ఎక్కువ ఉందిరా నాకు. మీ అమ్మకు వయసు ఎంత ఉండొచ్చు? థర్టీ ఫైవ్ పచ్చి మీ అమ్మ. నాన్నకి ఫార్టీ, నాకు ఆ కేసు నెంబర్ వన్. ఏ ఎన్ని ఉంటాయి? ఏయ్ ఏం పడతావు?